రాబోతున్న పంటకోత. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వరకు. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షంను కడవరి వర్షంను సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ఓ వ్యక్తి ఓర్పులేనివాడైతే అతడు రైతు కాకపోవడం బహుమంచిది. ఏ పంట కూడా రాత్రికి రాత్రే రాదు. ఏ రైతుకు కూడా వాతావరణం తన అదుపులో లేదు. అతడు విత్తనం మరియు పంట విషయంలో ఓర్పు కలిగి ఉండాలి, ఎందుకంటే మొక్కలు పెరగడానికి సమయం పడుతుంది. యూదుడైన ఓ రైతు గ్రీష్మ మాసాల్లో దున్నుతాడు, విత్తుతాడు. గ్రీష్మకాల వర్షం నేలను మెత్తబరుస్తుంది. వసంతకాల వర్షం ఫిబ్రవరి లేక మార్చి నెలలో వస్తుంది. పంట పక్వానికి రావడానికి సహాయపడుతుంది. రైతు తన విత్తనం ఫలాన్నివ్వడానికి చాలా వారాలు వేచి ఉండాల్సి వస్తుంది. అతడు ఇష్టపూర్వకంగా అంతకాలం ఎందుకు వేచి ఉన్నట్టు? ఎందుకంటే ఫలం విలువైనది గనుక. పంట వేచి ఉండడానికి తగినది. క్రైస్తవుణ్ణి యాకోబు ఓ ఆత్మీయ పంట కోసం వేచి చూసే ఆత్మీయ రైతుగా చూపిస్తాడు. నేలకు ఋతుకాలాలు ఉన్నట్టే ఆత్మీయ జీవితానికి కూడా కాలాలు ఉన్నాయి. కొన్నిసార్లు మన హృదయాలు చల్లబడిపోయి చలికాలంలో ఉన్నట్టుంటాయి. ప్రభువు విత్తనం నాటకముందు వాటిని దున్నాల్సి ఉంటుంది. ఆయన తాను నాటిన విత్తనాలకు నీరు పెట్టి పోషించడానికి తన మేలు అనే సూర్యరశ్మిని, వర్షాలను పంపిస్తాడు. అయితే మనం ఓపికతో పంట కోసం కనిపెట్టాలి. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మనం సాగిపోవడం కఠినమైనప్పుడు సహింపగలగడానికి రహస్యం ఇదే. ఏమంటే, దేవుడు మన జీవితాల్లో పంటను సిద్ధం చేస్తున్నాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు సాధారణంగా అత్యంత అసహనంతో ఉండే పరిస్థితులేవి? ఎందుకని? ఆమేన్.